Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియోలోని మనకు మంచి హుషారుతో మరి కంది విత్తనం వేసినటువంటి సీమ వర్సెస్ కిలారి ఎద్దులను అయితే మీరు ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, మరి ఎద్దులు అయితే మంచి జోస్తో అయితే మరి ముందుకు సాగుతున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి లొకేషన్ వచ్చేసి అనంతపురం జిల్లా గుంతకల్ నుండి కురువ ఆంజనేయులు గారు అయితే మన ఛానల్కి పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి ఆంజనేయులు గారు మరి వారి ఎద్దులతో మరి కేవలం పన్నెండు గంటల సమయంలో ఇరవై ఐదు ఎకరాలు కంది విత్తనం వేసి మరి తన ఎద్దులతో బల వృషభరాజ అనే విధంగా అయితే మరి తన ఎద్దుల చేత మరి పనితనం ప్రతిభ అయితే ఈరోజు గుర్తించబడింది ఫ్రెండ్స్. మరి ఈరోజు ఫ్రెండ్స్ మరి ఎద్దుల యొక్క పనితనం కానీ మరి అలాగే ఈ ఎద్దులు కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. మరి ఎద్దులను మెచ్చుకొని కూడా మరి గ్రామ ప్రజలు మరి మెరువని కార్యక్రమం కూడా చేపట్టారని మనకు రైతు ఆంజనేయులు గారు అయితే మనకు తెలియజేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి అలానే మరి ఎద్దులు మరి ఎద్దులు కానీ మరి అలాగే ఆ రైతు ఆంజనేయులు కానీ మరి ఇంకా ఎన్నో రైతు సంబరాల్లో పాల్గొనాలని కోరుకుంటూ మరి అలానే మరి మీ దగ్గర కూడా మరి ఇలాంటి మరెన్నో రైతు సంబరాల సేద్య పనుల గురించి కానీ లేదా అమ్మకానికి ఉన్న వీడియోలు కానీ మన ఛానల్లో చూడాలనుకుంటే మరి నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.